Hey, welcome back to our channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే జల్లికట్టు వీడియోస్. సో పోయిన భోగి రోజు నేను సరిగా ఏమి కానీ వీడియోస్ ఏమి అప్లోడ్ చేయలేదు కాబట్టి నేను జల్లికట్టు వీడియోస్ అనేది పెడుతున్నాను అనమాట. ఇప్పుడు ఎక్కడికి వచ్చామంటే మా మమ్మీ వాళ్ళ పిన్ని ఇంటికైతే వచ్చాము. మా అమ్మమ్మ వాళ్ళు ఉన్న ఊరు పక్కనే ఇదైతే జరుగుతుంది అనమాట జల్లికట్టు. సో నేనైతే ఇక్కడ నుంచి అయితే వాయిస్ ఓవర్ అయితే అస్సలు ఇవ్వట్లేదు, ఎందుకంటే నా వాయిస్ అనేది చాలా వరస్ట్గా ఉంది. బట్ అయినా మ్యాక్స్ నేను ట్రై చేస్తాను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. సో ప్లీజ్ చూసి ఎంజాయ్ చేయండి.
முரட்டு காலங்கள பாரு, அலங்காநல்லூர் தேரு, ஏறு தழுவுறது ஊரு, தடுக்க நினைக்க நீ யாரு? தடுக்க நினைக்க நீ யாரு? யாரு?
సో ఇక్కడైతే మా పిల్లలు ఫస్ట్ టైం చూస్తున్న జల్లికట్లు చూసి ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారో చూడండి అసలు. ఈ ఊరు పేరు వచ్చి బ్రాహ్మణపల్లి అనమాట. మా చిన్నమ్మ వాళ్ళ ఊరు అనమాట. సో ప్రతి ఇయర్ ఈ ఊర్లో అయితే వేరే లెవెల్లో జరుగుతుంది. రంగంపేట ఎలాగో ఇక్కడ కూడా అలానే, అసలు ఇసుక పోస్తే కూడా గ్యాప్ ఉండదు. బట్ ఇయర్ అయితే ఏ ఊరికి సరిగా రాలేదు అండ్ సరిగా కూడా పట్టలేదు. సో పెట్టేసిన వాళ్ళకి హ్యాపీనే, బట్ మాకు అండ్ పట్టుకున్న వాళ్ళకి డిసప్పాయింట్ అనమాట. ఎవరు కానీ పట్టుకోలేదు అసలు. ఈ ఊర్లో మా బాబాయి వరుణ్ యాదవ్ అనేసి చాలా అంటే చాలా ఫేమస్ అనమాట. ఆవులు తరిమేదానికి అండ్ ఆవులు పట్టుకోవడానికి మా బాబాయ్ అనమాట. ఈ ఇయర్ అయితే చాలా గ్రాండ్గా ఆవునైతే లాంచ్ చేసినాడు. బాబాయ్ వాళ్ళ ఆవు వచ్చినప్పుడు నేనైతే వీడియో తీయలేకపోయాను. ఇక్కడ ఎవరున్నారంటే మా అక్క వాళ్ళ హస్బెండ్ అండ్ వాళ్ళ కొడుకు ఇద్దరు ఉన్నారనమాట. మా అక్క అంటే మా అక్క ఓన్ అక్క కాదు, మా పెద్దమ్మ కూతురు అనమాట. సో వాడు ఇప్పుడే నిద్రలేసి ఆవులు ఎట్లా పరిగెడుతున్నాయని చూసి ఎంజాయ్ చేస్తున్నాడు వాడు.
Jallikattu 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 ஆட்ரா ஆட்ரா ஆட்ரா. Jallikattu இதுதான் ஜல்லிக்கட்டு, தில் இருந்தா மவனே மல்லிக்கட்டு. ஜல்லிக்கட்டு இதுதான் ஜல்லிக்கட்டு, தில் இருந்தா மவனே மல்லுக்கட்டு.
கொம்ப தொட்டு கும்பிட்டுட்டு ஒத்திக்கிட்டு நடைய கட்டு. கொம்ப தொட்டு கும்பிட்டுட்டு ஒத்திக்கிட்டு நடைய கட்டு.
இது jallikattu,
இது jallikattu. தில்லு இருந்தா வந்து மல்லு கட்டு. jallikattu, இது jallikattu. தில்லு இருந்தா வந்து மல்லு கட்டு.
கொம்பு வச்ச சிங்கடா, இது கொம்பு வச்ச சிங்கடா, கொம்பு வச்ச சிங்கடா, இது jallikattu காளடா. கொம்பு வச்ச சிங்கடா, இது கொம்பு வச்ச சிங்கடா, கொம்பு வச்ச சிங்கடா, இது மஞ்சு வரட்டு காளடா.
సో నేను చెప్పాను కదా వరుణ్ యాదవ్ ఫేమస్ ఆ ఊరికి అని చెప్పేసి. సో ఇప్పుడు అక్కడ వస్తున్నాడు చూడు, చేతికి బ్యాండ్ వేసుకొని వచ్చాడు. 2 డేస్ ముందు బాబాయ్కి యాక్సిడెంట్ అయిందంట. నువ్వు తీయలేదు అనుకున్నా, బట్ వీడియో అయితే తీసినాను. సో మా బాబాయ్ సో ఎంత గ్రాండ్గా లాంచ్ చేసినాడంటే అంత గ్రాండ్గా లాంచ్ చేసినాడు ఆవునైతే మటుకు. చాలా అంటే ఇన్వెస్ట్మెంట్ చేసినాడు. సో ఎంతో నాకు తెలియదు, బట్ చాలా అయితే ఇన్వెస్ట్మెంట్ చేసినాడు మా బాబాయ్. చూసి ఎంజాయ్ చేయండి. మీకు కానీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడైతే ఒక ఆవు భలే ఉడకాడిచ్చింది మనుషులు మటుకు. ఒక్కసారి ఎగురుతుంది, ఒక్కసారి కూర్చుంటుంది, ఒక రేంజ్లో ఆడిచ్చింది అనమాట మనుషుల్ని. ఇంకా లాస్ట్ రెండు ఆవులు ఉన్న టైంలో ఇంకా నా వల్ల అయితే కాలేదు అసలు. ఆల్మోస్ట్ నేను దగ్గర దగ్గర 3 అవర్స్, 2 అవర్స్, ఎన్ని అవర్స్ నిలబడుకున్నాను. అప్పటికి నా వల్ల కాలేదు. ఒక పక్క ఎండ, ఇంకో పక్క ఈ కాలు నొప్పులు. సో ఇంకా రూమ్కి వెళ్ళిపోదాం, ఆ రెండు ఏం చూస్తాంలే అని చెప్పేసి వెళ్ళిపోయాను అనమాట. అండ్ ఇక్కడ ఏమంటే ఒక కొన్ని వీడియోస్ అయితే నేను యాడ్ చేస్తున్నా, అది మా మెమరీ కోసం మేము యాడ్ చేసుకుంటాం అనమాట. ఇలాంటి ఫన్నీ మూమెంట్స్ మళ్ళీ మళ్ళీ రాదు. సో మనము ఉన్నప్పుడే ఎంజాయ్ చేయాలి. సో అందుకనేసి నేను ఎప్పటికీ గుర్తుంటుందని చెప్పేసి నేను యూట్యూబ్లో అయితే యాడ్ చేస్తున్నాను. మేమైతే గొడవే పడట్లేదు, అది ఫన్నీగా మాట్లాడుకుంటున్నాము అంతే, అంతకుమించి ఇంకేం లేదు. సో ఫ్యూచర్ గురించి మాట్లాడుతుంటే ఈ టైంలోనే మా అక్క నేర్పిస్తున్నారు. సో మళ్ళీ మళ్ళీ రాదని చెప్పి క్లిప్స్ అయితే తీసి యాడ్ చేస్తున్నాను అంతే.
నువ్వు ఎందుకు బాబీని పిలిచావు చెప్పు. నువ్వు పిలిచినావు. ఉండు బ్రో, ఒక్క నిమిషం.
ఫ్రస్ట్రేషన్.
మీ అక్క బాబీని ఎందుకు పిలిచిందో అడుగు. అది సరే, నువ్వు ఎందుకు పిలిచినావు బాబీని? సరే, కూర్చోమన్నాడు, కూర్చున్నాడు. పెద్ద సరే, చెప్పు.
బాబీ.
మాట్లాడు బాబీ. సరే, ఇప్పుడు బాబీతో మాట్లాడవు నువ్వు. మాట్లాడు.
బాబీ.
బాబీ ఏం మాట్లాడట్లేదు.
మాట్లాడుకోవాలి. ఏయ్, రండి బయట పోదాం.
నువ్వెందుకు బాబీ అంత సిగ్గుపడుతున్నావు?
మీరు ఎంటర్టైన్ చేస్తున్నారు, నవ్వుతాను అంతే.
ఇది ఎంటర్టైన్మెంట్ లాగుందా?
ఏముందా?
సరే, బాబీ, బాబీ, ఫస్ట్ బాబీ లోపలికి వచ్చినాక, బాబీ లోపలికి వస్తానే ఫస్ట్ నువ్వే కదా పిలిచింది.
ఫస్ట్
రా బాబీ అన్నాడు. మనోడు సీను పిలిచాడు. నేనేమో జరుక్కొని మళ్ళీ సార్ రా బాబీ అంటే లారీ ఇటు రా బాబీ అంటే వచ్చి వెంటనే
రండి కూర్చోండి,
రండి కూర్చోండి అంటేనే అప్పుడు బాబీ ఎవరికి రెస్పెక్ట్ ఇచ్చినట్టు, మా ముగ్గురికి రెస్పెక్ట్ నీకు ఎందుకు ఇచ్చినట్టు?
ముందర సుప్రజ వాళ్ళు నిలబడుకున్నారు కూడా జరుక్కోండి అని చెప్పి బాగా కూర్చున్నాడు. ఏ అమ్మాయిలు కూర్చోమనుకున్నాడా? కూర్చోకూడదా?
అది కూడా నువ్వు బాబీ అని నోటి నోటి అన్నా.
అనలేదు.
సరే, బాబీ.
సరే తేజాకు చూద్దాం అనండి.
నేను ఆల్రెడీ
తేజ చూసుకున్నాడు.
అంటాడు
త్వరకాయ అమ్మాయి.
తురకాయ. నీ టైమింగ్
ఇక్కడ మంచి పిల్లలు కూడా ఉన్నారు.
నువ్వు ఆ మాట చెప్పుకో, వాళ్ళు మంచి పిల్లలు.
వాళ్ళే చేయొద్దు మన.
మంచి పిల్లలు ఎవరు లేరు ఈడ.
సాయి వద్దు.
బాబీని ఎత్తమను, మంచి పిల్లలు. బాబీని ఎత్తమను. సరే, బాబీని ఎత్తమను.
ఉండు బా త్వరకాయలు ఉండు.
అన్న గుప్పాయి ఎత్తినా చూడు.
చింటూ, ఏ, నువ్వు కూడా
సరే అక్క, నీకు నీకోసం అడుక్కొని ఎత్తించుకుంటున్నాను.
అడుక్కొని ఎక్కించుకోవాలి వాళ్ళు మంచిగా.
ఎంత ఐస్ క్రీమ్ చేస్తాను.
నేను మంచోడిని.
సరే, నేను వీడియో తీసేదే.
కరెక్ట్ నీకు తీ నీకు.
నేను మంచోడు.
రా, నువ్వు చెప్పేదా?
నేను మొగోడిని, మంచి వాళ్ళు.
ఏంది బాబీ చేస్తే మాత్రం ఎత్తండి, ఇద్దరు ఎత్తండి. చింటూ సాయి ఎత్తు, నేను ఎత్తే వా వా అంటే అక్క రండి కూర్చోండి.
అవును, వాళ్ళిద్దరు మంచిగా
అది కూడా బాబీ కూడా చూడు.
ఇంకోసారి.
మామ బుజ్జి తీసుకునేస్తాడు.
పండుగలు వచ్చినా మీ పర్వాలేదు.
భయపడి వెళ్ళిపోతారు వచ్చిన వాళ్ళంతా.
మనోళ్ళే. అమ్మాయి బీటెక్ చదివింది, సాఫ్ట్వేర్, హైదరాబాద్ లో జాబ్ చేస్తా ఉంది.
అసలు పేరు కావాలి. అసలు పేరు చెప్పను కదా. అది కాదు, ఎంగేజ్మెంట్ కన్నా వస్తారు. ఏమే?
ఎప్పుడు అనుకున్నారు మధ్యలో చెప్పి?
అది కూడా చెప్పను, తొందరగా అవుతుంది.
2 నెలలు.
చెప్పను.
15 రోజులు అయిపోయాడు కొనది మనిషి.
అది నిజమేనా? ముందు చిన్న కోడలు వచ్చి పెద్ద కోడలు వస్తుంది.
సో గొడవ పడ్డాము, ఒకరి మీద కామెడీస్ చేసుకోవడము అన్నీ అయిపోయాయి. ఇంకా టైం అవుతుంది, 3 అవుతుంది, 3:30 అట్లా అవుతుంది. ఇంకెళ్ళి తిందాము అని చెప్పేసి కిందికైతే వచ్చి తింటున్నాం అనమాట. సో వీడియోస్ ఇస్తున్నామని చెప్పేసి వాళ్ళు ఎవరు కానీ యాడ్ చేయలేదు. మేము ఎప్పుడు కలిసినా కూడా ఇలానే హ్యాపీగా ఉంటాం అనమాట. సో ఉన్నప్పుడే మనం హ్యాపీగా ఎంజాయ్ చేయాలని చెప్పేసి ఒక థాట్ ఉంటుంది అందరికీ. సో మళ్ళీ కలవము, మళ్ళీ ఎక్కడికి వెళ్ళలేము కాబట్టి సో ఉన్నప్పుడే హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం అనమాట. ఇది మా ఫ్యామిలీ. సో చాలా అంటే చాలా మంది మిస్ అయ్యారు. నెక్స్ట్ ఇయర్ ఒకవేళ అందరూ వస్తే ఈసారి మళ్ళీ కవర్ చేస్తాను అందరినీ.
మామా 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 నే పలికిన తొలి పదమా, నాకే దొరికిన వరమా, నాకై నిలిచిన పదమా, నీ కాలి అడుగుల్లో ఉంది నా గుడి, నీ నోటి పలుకుల్లో ఉంది నా బడి, పుడుతూనే నీ ఒడిలో పాపనై పడి, నీ పేరై మోగింది గుండె సవ్వడి, అమ్మైనా నాన్నైనా నువ్వేలే వెంకీ బాబా.
సో ఈ వీడియో అయితే ఇక్కడికి స్టాప్ అయిపోతుంది. సో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to Gowthu's hungama. Thank you so much. Love you all.